నమస్కారం.
ఉమ్.
ఆదికాండంలోని యోసేపు కథ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది.
అవును, చాలా ప్రసిద్ధమైన కథ.
ఈరోజు అందులో ఒక నిర్దిష్ట భాగాన్ని అంటే ఆ, కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
సరే.
ముఖ్యంగా యోసేపు ఐగుప్తులో పోతీఫరింట్లో ఉన్నప్పటి సంగతులు, ఆ తర్వాత అతను చెరసాలకు ఎలా వెళ్ళాడు అన్నది, అంటే ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయమన్నమాట.
అవును, చాలా నాటకీయమైన కీలకమైన ఘట్టమది.
నిజమే. ఇది కేవలం ఒక పాత కథలా అనిపించొచ్చు, కాని ఇందులో చాలా ఉంది. కష్టాలు, నిజాయితీ, నమ్మకం, మోసం, అన్యాయం, ఆ తర్వాత ఊహించని మలుపులు.
అవును, ఎన్నో కోణాలున్నాయి.
తన అన్నల వల్లే కదా ఐగుప్తుకు అమ్మబడ్డాడు. అక్కడ బానిసగా మారిన యోసేపు ఫరో అధికారుల్లో ఒకడైన పోతీఫరింటికి చేరాడు.
అవును, అక్కడ్నుంచే ఈ అధ్యాయం మొదలవుతుంది.
మరి అక్కడ అతని జీవితం ఎలా సాగింది? ఒక బానిస ఉన్నట్టుండి అంత పైకి ఎలా వచ్చాడు? అది చూద్దాం మొదట.
సరే.
పోతీఫరే యోసేపును ఇష్మాయేలీయుల దగ్గర కొన్నాడు. అక్కడితో కథ మొదలు. కాని అతను కేవలం సేవకుడిగానే ఉండిపోలేదు కదా?
లేదు లేదు, అక్కడే అసలు విషయం ఉంది. రెండో వచనం చూడండి, చాలా స్పష్టంగా ఉంది. యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచూ ఉండెనా అని.
ఆ అంటే అతని ఎదుగుదల వెనుక దేవుని చేయి ఉందని గ్రంథం చెబుతోంది.
ఖచ్చితంగా. కేవలం యోసేపు తెలివి, కష్టపడే తత్వం మాత్రమే కాదు, మూలగ్రంథం ప్రకారం దేవుని తోడ్పాటు అదే ముఖ్యం.
ఇది పోతీఫరు గమనించాడా? ఒక ఐగుప్తీయుడు, అది కూడా ఒక హెబ్రీ బానిస విషయంలో.
గమనించాడు, అదే ఆశ్చర్యం. మూడో వచనంలో ఉంది గదా, యెహోవా అతనికి తోడైయుండెననియు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచెను అని.
ఓ, అంటే ప్రత్యక్షంగా చూశాడనమాట.
అవును, ఇది చాలా ముఖ్యం. ఒక పరాయి మతానికి చెందిన అధికారి ఇంకో మతం వ్యక్తిలోని దైవిక శక్తిని గుర్తించడం. ఆ గుర్తింపే నమ్మకానికి పునాది వేసింది.
ఆ నమ్మకం ఏ స్థాయికి వెళ్ళింది? ఊరికే పనివాడిలా చూశాడా లేక?
లేదు లేదు, ఆ నమ్మకం మామూలుది కాదు. ఒక విదేశీ బానిసను ఏకంగా తన ఇంటికి మేనేజర్లాగా చేశాడు. తన యావదాస్తిని అతని చేతిలో పెట్టాడు.
అంటే అంత నమ్మేశాడా?
అవును, తన ఇంటిమీద విచారణకర్తగా తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను అని రాసియుంది. అంటే పూర్తి బాధ్యత యోసేపుదే.
ఆశ్చర్యంగా ఉంది.
ఇంకా చూడండి, యోసేపు వల్ల పోతీఫరు ఇల్లు ఆస్తులు కూడా ఆశీర్వదించబడ్డాయట.
ఓ, అలాగా.
అవును, యోసేపు నిమిత్తం దేవుడు ఆ ఐగుప్తీయునింటిని ఆశీర్వదించాడు అని ఉంది. పోతీఫరు ఎంతలా నమ్మాడంటే ఆఖరికి తను తినే తిండి తప్ప ఇంకేం జరుగుతుందో కూడా పట్టించుకోలేదట.
అంటే ఆ రేంజ్లో నమ్మకం సంపాదించాడు యోసేపు. అతని సామర్థ్యం, ఆ దైవకృప రెండూ కలిశాయి.
ఖచ్చితంగా.
అంతా బానే ఉంది, కష్టాలు తీరిపోయి ఒక మంచి స్థాయికి వచ్చాడు అనిపిస్తుంది. కాని కథ ఇక్కడే పెద్ద మలుపు తీసుకుంటుంది.
అవును, ఇక్కడ అసలు డ్రామా మొదలవుతోంది.
ఆరో వచనంలో చిన్న మాట ఉంది, యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను అని. ఇది అతని ఎదుగుదలకు కారణం కాకపోయినా కొత్త చిక్కులు తెచ్చిపెట్టింది.
నిజమే, ఆ అందమే పోతీఫరు భార్య కంట్లో పడింది.
ఆమెం చేసింది?
ఏడో వచనంలో సూటిగా ఉంది. ఆమె యోసేపు మీద కన్నువేసి నాతో శయనించు అని అడిగింది.
ఓ my God! ఇది చాలా పెద్ద పరీక్ష యోసేపుకు.
అవునుగదా. ఒకవైపు తన యజమాని అంతగా నమ్మాడు, మరోవైపు యజమానురాలు, అధికారమున్న వ్యక్తి ఇలా అడుగుతోంది. కాదంటే ఏం జరుగుతుందో?
మరి యోసేపు ఎలా స్పందించాడు? అతనొక బానిస, ఆమె యజమానురాలు. ఆ పవర్ డైనామిక్ ఎలా పనిచేసింది?
యోసేపు నిరాకరణ చాలా స్పష్టంగా, బలంగా ఉంది. అతను రెండు ముఖ్యమైన కారణాలు చెప్పాడు.
ఏంటవి?
ఒకటి, నా యజమాని నన్ను పూర్తిగా నమ్మి తనదంతా నా చేతికిచ్చాడు. నువ్వు తప్పే ఇంకేదీ నాకు అడ్డు చెప్పలేదు. అంటే ముందు యజమానికి ద్రోహం చెయ్యలేను అన్నాడు.
అది లౌకికమైన విధేయత.
అవును, కాని రెండోది ఇంకా లోతైనది. నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని అడిగాడు.
ఆ అంటే ఇది కేవలం యజమాని భార్యతో తప్పు చేయడం కాదు, దేవుని దృష్టిలో పాపం అని భావించాడు.
సరిగ్గా చెప్పారు. అతని నైతిక ఆధ్యాత్మిక స్పృహ చాలా బలంగా ఉంది. ఇది కేవలం మనుషుల మధ్య వ్యవహారం కాదు, దేవునితో ముడిపడి ఉంది అని గ్రహించాడు.
ఈ రెండింటిలో ఏది ఎక్కువ బలంగా ఆపింది అంటారు? యజమాని మీద గౌరవమా లేక దేవుని భయమా?
గ్రంథం చెప్పేదాన్ని బట్టి చూస్తే దేవునికి వ్యతిరేకంగా పాపం చేయకూడదనే స్పృహే ప్రధానంగా కనిపిస్తోంది. అదే అతని నైతికతకు పునాది.
అయితే యజమాని నమ్మకం కూడా ముఖ్యమే కదా?
అది కూడా చాలా ముఖ్యం. ఆ రెండూ కలిసే అతన్ని ఆపాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సిందేంటంటే, అధికారం, సౌకర్యం అన్నీ ఉన్న యజమానురాలి కోరికను కాదని ఏమీ లేని ఒక బానిస నైతికత కోసం నిలబడటం, అది గొప్ప విషయం.
ఆమె అంత తేలిగ్గా ఒప్పుకుని వదిలేసిందా?
అస్సలు లేదు. గ్రంథమేం చెప్తోందంటే, దినదినమూ ఆమె యోసేపుతో మాటలాడుచుండెను అని.
అంటే రోజూ వేధింపులా?
ఒక రకంగా అంతే. నిరంతరం ఒత్తిడి. అయినా యోసేపు లొంగలేదు. కనీసం ఆమెతో ఒంటరిగా ఉండే సందర్భాలకు కూడా దూరంగా ఉన్నాడు. అంత నిబద్ధత చూపించాడు.
ఆ నిబద్ధతే చివరికతనికి ముప్పు తెచ్చిందా? అసలు ఆ సంఘటన ఎలా జరిగింది? క్లైమాక్స్ ఏంటి?
ఒకరోజు యోసేపు ఇంట్లో తన పని తాను చేసుకుంటున్నాడు. ఆ సమయంలో ఇంట్లో వేరే మగవాళ్లెవరూ లేరు.
ఓ, అప్పుడే ఆమె ప్రయత్నించిందా?
అవును, ఇదే సరైన సమయం అనుకుని ఆమె అతని వస్త్రాన్ని పట్టుకుని బలవంతం చేయబోయింది.
యోసేపు ఆ పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి తన పై వస్త్రాన్ని ఆమె చేతిలో వదిలేసి బయటికి పారిపోయాడు.
అక్కడ ఆగి వాదించలేదా?
లేదు, బహుశా అది మరింత ప్రమాదకరం అనుకున్నాడేమో. తనను తాను రక్షించుకునే ప్రయత్నంలో పారిపోయాడు. ఆ వస్త్రం ఆమె చేతిలో ఉండిపోయింది.
మరి ఆమేం చేసింది? పరువు పోతుందని భయపడిందా?
వెంటనే కథ అల్లేసింది. జరిగిన దానికి పూర్తి వ్యతిరేకంగా. ఇంట్లో పనివాళ్లను పిలిచి కేకలు పెట్టింది.
ఏం చెప్పింది?
చూడండి, మనల్ని ఎగతాళి చేయడానికి ఈ హెబ్రీయుడిని తెచ్చాడు మా ఆయన. వాడు నన్ను పాడు చేయడానికొచ్చాడు. నేను గట్టిగా అరవగానే తన బట్ట ఇక్కడ వదిలేసి పారిపోయాడు అని అబద్ధం చెప్పింది. సాక్ష్యంగా వస్త్రాన్ని చూపించింది.
నమ్మలేనిది.
అదే కథ భర్తకు కూడా చెప్పిందా?
చెప్పింది. పోచిఫర్ ఇంటికి రాగానే అదే కథ, బహుశా ఇంకాస్త నాటకీయంగా. నువ్వు మా ఇంటికి తెచ్చిన ఆ హెబ్రీ దాసుడున్నాడే, వాడు నన్ను అవమానించడానికి నా దగ్గరకు వచ్చాడు అని ఫిర్యాదు చేసింది.
కోపముతో మండిపడి యోసేపును తీసుకెళ్లి రాజుగారి ఖైదీలను ఉంచే చెరసాల్లో వేయించాడు.
అయ్యో, యోసేపు వైపు వాదన విన్నట్టుగాని, కనీసం అడిగినట్టుగాని లేదా?
ఎక్కడా ప్రస్తావన లేదు. కేవలం భార్య మాట నమ్మి అంత నమ్మకస్తుడు, సమర్థుడు అని పొగిడిన సేవకుడనే కఠినంగా శిక్షించాడు.
ఇది చాలా అన్యాయం కదా. అంత నమ్మకం పెట్టిన మనిషి ఒక్కసారి కూడా ఆలోచించలేదా?
నిజమే, బహుశా ఆనాటి సామాజిక పరిస్థితులు అలా ఉన్నాయేమో. ఒక బానిస మాట కంటే యజమానురాలి మాటే చెల్లుబాటవుతుంది. పైగా పరైదేశం.
అవును, అధికారం లేనివాడి నిస్సహాయత ఇక్కడ కనిపిస్తోంది.
నిజం చెప్పినా నమ్మేవారుండరు. యోసేపు నీతిగా ఉండటానికి ప్రయత్నిస్తే దానికి దక్కిన తక్షణ ఫలితం జైలు శిక్ష.
ఇది చూస్తే అసలు నీతిగా ఉండటం అవసరమా అనిపిస్తుంది కదా. లాభం కంటే నష్టమే ఎక్కువ వచ్చినట్టుంది.
తాత్కాలికంగా చూస్తే అలాగే అనిపిస్తుంది.
మరి యోసేపు కథ ఇక్కడితో ముగిసిపోయిందా? ఉన్నత స్థాయి నుంచి ఒక్కసారిగా పాతాళానికి, అంటే చెరసాలకు.
లేదు లేదు, కథ ఇక్కడితో ఆగలేదు. ఇక్కడే మరో ఆసక్తికరమైన విషయం. ఇరవై ఒకటో వచనం చూడండి, మళ్లీ అదే మాట వస్తుంది.
ఏంటది?
అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతనియందు కనికరపడి.
ఆ అంటే పోతిఫర్ ఇంట్లో ఎలాగో చెరసాలలో కూడా దేవుడు తోడుగా ఉన్నాడా?
అవును, పరిస్థితులు మారాయి, స్థలం మారింది, కాని దేవుని తోడ్పాటు కొనసాగింది.
మరి చెరసాలలో ఆ తోడుపాటు ఎలా కనిపించింది?
అక్కడ కూడా యోసేపు తన ప్రవర్తన మార్చుకోలేదు. తన నిజాయితీ, సామర్థ్యం చూపించాడు. దేవుని దయవల్ల ఆ చెరసాల అధిపతి అంటే జైలర్ దృష్టిలో పడ్డాడు. అతనికి యోసేపు మీద మంచి అభిప్రాయం కలిగింది.
అంటే అక్కడ కూడా పైకొచ్చాడా?
వచ్చాడు. పోతిఫరింట్లో ఎలా జరిగిందో ఇంచుమించు అలాగే ఇక్కడ జరిగింది. ఆ జైలర్ ఏం చేశాడంటే జైల్లో ఉన్న ఖైదీలందరినీ, అక్కడ జరిగే పనులన్నిటినీ యోసేపుకే అప్పగించాడు.
మళ్ళీ అదే నమ్మకం, పోతిఫరులాగేనా?
అవును, దాదాపు అలాగే. ఇరవై మూడో వచనంలో చూడండి, యెహోవా అతనికి తోడయుండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేనిగూర్చి విచారణ చేయకయుండెను.
అంటే జైలర్ కూడా గుడ్డిగా నమ్మాడా?
నమ్మాడు. ఎందుకంటే అతడు చేయునది యావత్తూ యెహోవా సఫలమగునట్లు చేసెను అనుంది. యోసేపు ఏం చేసినా అది విజయవంతమయ్యేది. అది జైలర్ గమనించాడు.
అంటే చెరసాలలాంటి చోట కూడా అతను లీడరయ్యాడనమాట.
అవును, కేవలం బతికి బట్టగట్టడం కాదు, అక్కడ కూడా వర్ధిల్లడం, బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక నమూనా, ఒక ప్యాటర్న్ కనిపిస్తోంది కదా.
అవును, స్పష్టంగా. అంటే యోసేపు విజయమనేది బయటి పరిస్థితుల మీద ఆధారపడి లేదు, అతని వ్యక్తిత్వం, దేవుని సహాయం మీద ఆధారపడి ఉంది అని చెప్పవచ్చా?
ఖచ్చితంగా అదే అనిపిస్తోంది. పోతిఫరిల్లైనా, చీకటి చెరసాలైనా యోసేపు తన నైతికతను వదల్లేదు, పని పట్ల శ్రద్ధ తగ్గలేదు. దానికి దైవసాహసం తోడైంది. దాంతో ఎక్కడున్నా నిలదొక్కుకోగలిగాడు.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
అంటే దేవుని తోడ్పాటు అంటే ఎప్పుడూ సుఖాలే ఉండటం కాదు, కష్టాలు రాకపోవడం కాదు. బహుశా ఆ కష్టాల మధ్యలో కూడా నిలబడే శక్తిని ఇవ్వటం, అంతిమంగా విజయాన్ని ఇవ్వడం అని ఈ కథ సూచిస్తున్నట్టుంది.
సరే, ఇప్పటివరకు మనం చర్చించిన ఈ అధ్యాయంలోని ముఖ్యాంశాలు ఒక్కసారి గుర్తు చేసుకుందాం. యోసేపు మొదట దేవుని తోడ్పాటు, తన సామర్థ్యంతో పోతీఫరింట్లో ఉన్నత స్థాయికి వెళ్ళాడు.
అవును.
తరువాత తీవ్రమైన శోధన ఎదురైంది. అతను తన నిజాయితీని, నైతికతను కాపాడుకున్నాడు.
అవును, చాలా దృఢంగా నిలబడ్డాడు.
కాని దాని ఫలితంగా అన్యాయంగా నిందపడింది, చెరసాలాలో వెయ్యబడ్డాడు.
నిజమే, అది చాలా అన్యాయం.
కాని కథ అక్కడ ఆగలేదు. చెరసాలాలో కూడా అవే కారణాల వల్ల, అంటే దేవుని అనుగ్రహం, తన యోగ్యత వల్ల మళ్లీ అక్కడ కూడా ఒక బాధ్యతాయుతమైన స్థానాన్ని పొందాడు.
అవును, అదే ప్యాటర్న్ కొనసాగింది. ఈ కథలో విశ్వాసం, సమగ్రత అనేవి కేవలం ఆదర్శాలుగా లేవు. యోసేపు జీవితంలో అవి ఆచరణలో కనిపించాయి.
ఎంత కష్టమైనా వాటికి కట్టుబడ్డాడు.
అను, అలా కట్టుబడి ఉండటం ఎంత కష్టమో చూపించింది. కాని చివరికి అదే అతన్ని నిలబెట్టిందని కూడా అనిపిస్తుంది. ఇంకా లోతుగా చూస్తే పైకి చాలా అన్యాయంగా, అర్థం లేనివిగా కనిపించే సంఘటనల వెనక కూడా ఒక పెద్ద దైవ ప్రణాళిక ఉండొచ్చనే సూచన కూడా ఇక్కడ ఉంది.
ఎలా అంటారు?
అంటే యోసేపు జైలుకు వెళ్లడం అప్పుడు ఒక పతనంగా కనిపించినా, భవిష్యత్తులో అతను ఐగుప్తులో ప్రధానమంత్రి అవడానికి, తన కుటుంబాన్ని, ఆ తర్వాత ఇశ్రాయేలు జనాంగాన్ని కరువు నుండి కాపాడటానికి అది ఒక మెట్టు అయ్యింది కదా. ఆ తర్వాతి కథ మనకదే చెబుతుంది.
అంటే మన నీతిగా, నిజాయితీగా ఉంటే దాని ఫలితం వెంటనే కనిపించకపోయినా లేదా నెగిటివ్గా ఉన్నా దీర్ఘకాలంలో దాని ప్రభావం వేరేగా ఉంటుందని అర్థం చేసుకోవాలా?
అది ఈ కథ మనకిచ్చే ఒక బలమైన సందేశంగా తీసుకోవచ్చు. తక్షణ న్యాయం దొరకకపోవచ్చు, నిజాయితీకి వెంటనే రివార్డ్ రాకపోవచ్చు. కాని ఆ సమగ్రత అనేది మన అంతర్గత బలాన్ని కాపాడుతుంది, బహుశా ఊహించని మార్గాలను తెరుస్తుంది.
ఒత్తిడిలో కూడా విలువలు కాపాడుకోవడం ముఖ్యమన్నమాట.
అవును.
తీవ్రమైన అన్యాయం ఎదురైనప్పుడు కూడా మన నైతికతకు కట్టుబడి ఉండటం అనేది అంతిమంగా మన గమనాన్ని, మన వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది.
చాలా ఆసక్తికరమైన విశ్లేషణ. ఈ చర్చను ముగిస్తూ వినేవారికి ఒక ఆలోచనను వదిలివెళదాం. ఇది ఈ కథ నుండే వస్తుంది, కాని మనందరి జీవితాలకు కూడా వర్తిస్తుందనిపిస్తుంది.
తప్పకుండా.
తీవ్రమైన అన్యాయం మనకు ఎదురైనప్పుడు మనం నమ్మిన విలువలకే నిలబడటం వల్ల తక్షణమే నష్టం జరుగుతున్నప్పుడు కూడా ఆ అంతర్గత స్థైర్యాన్ని, ఆ నమ్మకాన్ని నిలుపుకోవటం అసలు ఎలా సాధ్యం? మన నీతి, నిజాయితీ బయటి పరిస్థితులను వెంటనే మార్చలేకపోయినా సరే అవి మనల్ని, మన భవిష్యత్తును చివరికి ఎలా ప్రభావితం చేస్తాయి? దీని గురించి ఆలోచించండి.